వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 5. అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను సీఈఓ ఏంటి? చెప్పింది చెయ్యి వినయ్. విరాంశ్ వాయిస్లోని తేడాకి నోటికి ప్లాస్టర్ వేసేస్తాడు వినయ్. నాన్న ఆంష్ అని పిలుస్తారు ధనుంజయ్ గారు. దేనికైనా టైం ఉంటుంది డాడీ, అన్నీ వివరంగా చెప్పడానికి అని చెప్తాడు విరాంశ్ ధనుంజయ్ గారు విహానా గురించి అడగబోతున్నారని తెలిసి. కొడుకు మాటకి ఇంకేం మాట్లాడలేక ఆల్ the best Vinay అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అన్నయ్య అని వినయ్ పిలవగానే నీకు సపరేట్గా చెప్పాలా అని సీరియస్గా అంటాడు. అది కాదన్నయ్య, నేను ఒకటి అడుగుతాను, ఎస్ are no చెప్పు చాలు. అడుగు. ఆ అమ్మాయిని వదినగా ఫిక్స్ అవ్వచ్చా? అని మాత్రమే అంటాడు విరాంశ్. Thank you అన్నయ్య, ఇది చాలు, నిన్ను ఇంకేం అడగను అని చిన్న పిల్లాడిలా నవ్వుతున్న వినయ్ని చూసి స్మైల్ ఇస్తాడు విరాంశ్. రేయ్ విన్నీ. ఏంటన్నయ్య? నీ వదిన్ని ఇక్కడికి పిలవరా, దాంతో పనుంది. మళ్ళీనా? చురుగ్గా చూస్తాడు విరాంశ్. అదే అన్నయ్య, ఇందాకే కదా మాట్లాడావు, మళ్ళీ పిలిస్తే బాగోదేమో. అది ఇక్కడ ఆఫీస్ ఎంప్లాయ్, నువ్వు నోరు మూసుకొని పిలవరా. ఏంటో నువ్వు. వదిన పేరేంటి? విహానా. నైస్ నేమ్, సరే పిలుస్తాను అని మేనేజర్కి కాల్ చేసి ఆమెను క్యాబిన్కి రమ్మని చెప్తాడు. అన్నయ్య ప్లీజ్ రూడ్గా బిహేవ్ చెయ్యకు. దాన్ని లోపలికి పంపించు. అలాగే నేను చెప్పేదాకా డిస్టర్బ్ చేయకు, అర్థమైందా? సరే అని భయంగా చెప్పి పాపం మా వదిన ఎలా భరిస్తుందో ఏంటో అని జాలి పడతాడు. మేనేజర్ చెప్పడంతో భయంగా సీఈఓ క్యాబిన్ దగ్గరికి వచ్చిన విహాన పర్మిషన్ అడగాలా వద్దా అని కాసేపు ఆలోచించి may I come in sir అంటుంది. Come in. వినయ్ని చూసి ఊపిరి పీల్చుకొని సార్ పిలిచారు అంటుంది. అది అన్నయ్య మిమ్మల్ని లోపలికి రమ్మని చెప్పాడు అని ఇబ్బందిగా చెప్తాడు. అన్నయ్య అంటే విరాంశ్నా అని అయోమయంగా ఆలోచిస్తున్న విహానాకి ఏయ్ రా అన్న అరుపులాంటి పిలుపుకి వాయిస్ వచ్చిన వైపు చూస్తుంది. విరాంశ్ని చూసి భయంగా ఒక అడుగు వెనక్కి వేసి అది సార్ అని ఏదో చెప్పేలోపు పిలిస్తే రాకుండా ఏంటి నీ బలుపు అని బరాబరా లాక్కెళ్ళిపోతాడు. అన్న చేస్తున్నది చూడటం తప్ప ఏం చేయలేని వినయ్ తల పట్టుకొని కూర్చుంటాడు. డోర్ లాక్ చేసి ఆమెను బెడ్ మీదకి విసిరి నోరు మూసుకొని కూర్చో అని వార్నింగ్ ఇచ్చి వాష్రూమ్లోకి వెళ్తాడు. మళ్ళీ ఏం చేస్తాడో అని గుండెని చిక్కబట్టుకొని కూర్చున్న ఆమె దగ్గరకు వచ్చి ఫ్లోర్ మీద కూర్చొని ఆమె ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటాడు విరాంశ్. మళ్ళీ అయోమయంగా చూస్తుంది విహాన. ఏయ్! హా అని మాత్రమే అంటుంది. ఇటు చూడు. విరాంశ్ కళ్ళలోకి చూస్తుంది విహాన.
నేనెందుకు వద్దే నీకు? అది నీకు తెలుసు ఆంష్. ఇప్పటికీ ఆ చెత్త రీజన్ కోసం నన్ను వద్దంటున్నావా? నీ మీద నాకెలాంటి ఫీలింగ్స్ లేవు ఆంష్. బ్లడ్ బాయిల్ అవుతున్నా కొంచెం సేపు తనది కాని క్యారెక్టర్లో ఉండడానికి ట్రై చేస్తాడు. ఫీలింగ్స్ లేని దానివి ఇప్పటివరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? నాకెందుకు పెళ్లి కావడం లేదో నీకు తెలుసు కదా! నీ బావకి డబ్బు కావాలంటే విసిరేస్తా. ఇద్దరం దూరంగా వెళ్ళి బ్రతుకుదాం. నువ్వే నన్ను పోషించు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ మనదైన వరల్డ్లో బతుకుదాం అని ఆర్ధంగా చెప్తాడు. నీకు నాకు 6 ఇయర్స్ గ్యాప్ ఉంది ఆంష్, అది నీకు అర్థం అవ్వడం లేదు. ఏజ్ తక్కువని వద్దు అంటున్నావా? అది కూడా ఒక రీజన్ అంటున్నాను. ఇంకేం రీజన్స్ ఉన్నాయి? నీ యాటిట్యూడ్ నచ్చలేదు. నీ ఇష్టంతో పని లేకుండా నన్ను ముట్టుకుంటావ్ చూడు, అది అస్సలు నచ్చదు. నా భర్త స్థానంలో నిన్ను చూడలేకపోతున్నాను ఆంష్, ప్లీజ్ వదిలెయ్ అని వెక్కుతుంది. అది ఎప్పటికీ జరగదులే. ఇదిగో ఈ జ్యూస్ తాగు, చల్లబడతావ్ అని ఆరెంజ్ జ్యూస్ గ్లాస్ ఆమె చేతుల్లో పెట్టి పైకి లేస్తాడు. చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ వంక చూసి మౌనంగా ఉంటుంది. తాగకపోతే మళ్ళీ నీ లిప్స్కి బొక్కలు తప్పదు అని సీరియస్గా అంటాడు. పొంగుకొస్తున్న ఏడుపుని కష్టంగా ఆపుకుంటూ జ్యూస్ ఖాళీ చేస్తుంది. నిన్ను నా దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు పో అని చేత్తో డోర్ వైపు చూపిస్తాడు. అతను చెప్పడం ఆలస్యం పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. విరాంశ్ కూడా బయటికి రావడంతో వినయ్ క్యాబిన్లో లేడని తెలిసి తను కూడా ఆఫీస్ నుండి వెళ్ళిపోతాడు. ధనుంజయ్ గారి క్యాబిన్లో కూర్చున్న వినయ్ విషయం చెప్పగానే నా పెద్ద కోడలు చాలా మెతకలా ఉంది. ఇలా ఉంటే వాడి ముందు గట్టిగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఏంటో అని నిట్టూర్చి మిగతా వర్క్లో బిజీ అయిపోతారు. ఆఫీస్ స్టాఫ్కి కొత్త సీఈఓని పరిచయం చేస్తారు ధనుంజయ్ గారు. అందరికీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాక మీటింగ్ ఎండ్ చేసి ఎవరి క్యాబిన్కి వాళ్ళు వెళ్ళిపోతారు. డాడీ! ఏంట్రా? అన్నయ్యని సీఈఓ చేద్దామని మనం ప్లాన్ చేస్తే ఈజీగా నన్ను సీఈఓ చేసి తప్పించుకున్నాడేంటి? వాడి సంగతి తెలిసి కూడా మీ నానమ్మ గోల భరించలేక ప్లాన్ చేశాను. ఇలా చేసి ఎస్కేప్ అయ్యాడు. కానీ మీ వదిన కోసమైనా ఆఫీస్కి వస్తాడేమో చూడాలి. అవును కదా, అయితే ఖచ్చితంగా వస్తాడు అని హుషారుగా వినయ్ తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. కొడుకు కోతిలా గెంతుకుంటూ వెళ్తుంటే ధనుంజయ్ గారు మాత్రం నేను అనుకున్నది కరెక్టే, వీడో రకం వాడో రకం అని నిట్టూర్చి వర్క్లో బిజీ అయిపోతారు.
ఈవినింగ్ ఆఫీస్ అయిపోయాక డల్గా బయటకు వచ్చిన విహాన ఎదురుగా కళ్యాణ్ స్కూటీ మీద కూర్చుని ఫోన్లో ఏదో మాట్లాడుతూ కనిపిస్తాడు. కళ్యాణ్ని చూడగానే ఏదో ధైర్యం వస్తుంది ఆమెలో. కానీ విరాంశ్ గుర్తురాగానే భయంతో వణుకుతుంది ఆమె శరీరం. వద్దు, ఈ విషయం కళ్యాణ్కి చెప్తే అస్సలు ఊరుకోడు, విరాంశ్తో గొడవ పెట్టుకుంటాడు అని తనలో తనే భయంగా అనుకుంటుంది. కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడి వెళ్దామా అని నార్మల్గా అడుగుతుంది. విహాన కళ్ళల్లోకి చూసిన కళ్యాణ్కి ఏదో డిఫరెంట్గా అనిపిస్తుంది కానీ వర్క్ స్ట్రెస్ ఏమో అని వదిలేస్తాడు. హా పిన్ని పద వెళ్దాం అని స్కూటీ స్టార్ట్ చేస్తాడు. దారిలో కళ్యాణ్ ఏదో చెబుతున్నా తన ఆలోచనలన్నీ విరాంశ్ గురించే. పిన్ని! హా కళ్యాణ్ చెప్పు. ఏమైంది నీకు? ఇందాక నుండి పిలుస్తుంటే పలకడం లేదు. వర్క్ గురించి ఆలోచిస్తూ వినలేదు నాన్నా సారీ. సరే అవన్నీ వదిలేయ్, పానీపూరి ఛాలెంజ్కి రెడీనా? వద్దు నాన్న ఆకలిగా లేదు. అదేం కుదరదు, స్టార్ట్ చేస్తే ఆకలి అదే వేస్తుంది పద అని పానీపూరి స్టాల్కి దగ్గరికి తీసుకెళ్తాడు. కళ్యాణ్ని బాధ పెట్టలేక పైకి మాత్రం సంతోషంగా ఉంటుంది కానీ విరాంశ్ వల్ల గుండెల్లో పుట్టిన భయం మాత్రం తగ్గదు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యాక టెర్రస్ మీదకి వెళ్ళి తన ఫేవరెట్ సాంగ్స్ వింటూ కొంచెం రిలాక్స్ అవుతుంది. ఈలోగా సంపత్ ఇంటికి వస్తాడు. కొడుకు ఇంట్లో లేడు అని తెలిసి పిల్లిలా మేడపైకి వెళ్ళి వెనక నుండి విహానాని కళ్ళతోనే ఆస్వాదిస్తాడు. అటువైపు తిరిగి ఆకాశంలోకి చూస్తున్న ఆమెని పైనుండి కింద వరకు చూస్తూ ఒక్కో అడుగు ముందుకు వేసి వెనక నిలబడతాడు. ఆమె నడుము మీద చేయి వేద్దామన్న ఆలోచనలో ఉన్న సంపత్ సడన్గా ఎవరో విహానాన్ని పక్కకు లాగగానే బుస్మని పక్కకు చూస్తాడు. క్రికెట్ బ్యాట్ చేతిలో పట్టుకుని తన వైపే చూస్తున్న కొడుకును చూసి తేలు కుట్టిన దొంగలా జారుకుంటాడు. కాస్త ముందు వెనక చూసుకో పిన్ని, పురుగులు కుట్టడానికా రెడీగా ఉంటాయి అని కళ్యాణ్ విహానాతో మాటల్లో పడతాడు. కళ్యాణ్ మాట్లాడింది సంపత్ గురించి అని అర్థమైన విహాన మౌనంగా ఉండిపోతుంది. ఇన్నాళ్ళు ఇంట్లో మనశ్శాంతి లేదు అనుకున్న ఆమెకి ఆఫీస్లో ఉన్న కాస్త ప్రశాంతత కూడా పోయిందని అర్థమై పేలవంగా నవ్వుకుంటుంది. ఆ రోజు అలా గడిచిపోతే ఉదయాన్నే ఇంట్లో ఏ గొడవ జరగటం ఇష్టం లేక సైలెంట్గా టిఫిన్ చేసి బస్లో వెళ్ళిపోతానని స్ట్రాంగ్గా చెప్పి బస్టాప్ వైపు అడుగులు వేస్తుంది. బస్టాప్కి 20 అడుగుల దూరంలో ఉన్న విహాన పక్కన కారు ఆపి ఎక్కు అన్నట్టు చూస్తాడు విరాంశ్. రోడ్డు మీద సీన్ చేయడం ఇష్టం లేక మౌనంగా కారు ఎక్కుతుంది. ఆమె వెనకే ఫాలో అయిన సంపత్ అది చూసి ఉడికిపోతాడు. రోజూ నా బైక్ ఎక్కేదానివి ఈరోజు ఇంత గట్టిగా వద్దు అని వచ్చింది కారులో కులకడానికా? సాయంత్రం ఇంటికి వచ్చాక చెప్తానే నీ సంగతి అని ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. డ్రైవింగ్ చేస్తున్న విరాంశ్ ఆమెనే గమనిస్తుంటాడు. అతని వంక చూడను కూడా చూడదు విహాన. ఆఫీస్ బిల్డింగ్లో కారు ఆపగానే దిగబోతున్న ఆమె చేయి పట్టి లాగి ఒళ్ళో కూర్చోబెట్టుకుని జస్ట్ పెక్ ఇస్తాడు. ప్చ్ పొద్దున్నే స్టార్ట్ చేశావా అని అసహనంగా పెదవుల దగ్గర తుడుచుకుంటుంది. మళ్ళీ పెక్ ఇస్తాడు. మళ్ళీ తుడుస్తుంది. ఇలా 4 సార్లు చేసి విసుగొచ్చి మౌనంగా ఉండిపోతుంది.
స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you.